ఆ రోజున ఎవరైతే అనంత చతుర్దశి సంబంధించినటువంటి వ్రత కథను, ఇది సాక్షాత్తు మహావిష్ణుల వారు పాండవులకు వాళ్ళు ఎప్పుడైతే వనవాసం చేస్తున్నారో, పాండవ వనవాసం చేశారు కదా, ఆ సమయంలో ఈ యొక్క వ్రతం గురించి చెప్పినాడట. ఆ వ్రత కథను విన్న తర్వాత పాండవులు అన్నిట్లలో విజయం సాధించారు.
అప్పటి నుంచి.
అసలు వారికి దారిద్ర్యము అనేది దరిదాపుల్లో కూడా తెలియదు. అందుకోసమనే ఈ రోజున ఎవరైతే అనంత చతుర్థి వ్రతము, అనంత పద్మనాభ స్వామి వ్రతము అని చెప్పేసి కూడా అంటారు, ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి ఆ 14 తోరాలు ఉన్నటువంటి ముళ్ళు వేసినటువంటి తోరాన్ని కట్టుకొని స్వామివారి యొక్క వ్రత కథను ఎవరైతే వింటారో, అదేవిధంగా ఆ రోజున విష్ణుమూర్తికి ప్రీతికరమైనటువంటి విష్ణు సహస్రనామము ఎవరైతే చేస్తారో వారికి ఆ స్వామివారి యొక్క అనుగ్రహం చేత వారి దరిదాపుల్లో కూడా దారిద్ర్యం అనేది ఉండదు. ఎవరికైనా అప్పులలో ఉండి బాధపడుతున్నా కూడా ఈ వ్రతము చేస్తే అప్పుల నుండి ఉపశమనం లభిస్తుంది. ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది అనడంలో సందేహం అంటూ ఏమీ లేదు.